సోషల్ మీడియాలో మంత్రి కొండా సురేఖపై పెట్టిన పోస్టులు రాజకీయంగా అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్ర విమర్శలకు దారితీస్తున్నాయి. ఈ విషయంలో కేటీఆర్ ను విమర్శిస్తూ కొండా సురేఖ సినీతారులపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలతో పాటు సినీ ప్రముఖులు స్పందిస్తూ బీఆర్ఎస్ నేతల విమర్శలకు ఇటు అధికార పార్టీ సైతం ధీటుగా జవాబిస్తోంది. మరిన్ని వివరాలు చూద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ తీవ్ర ఆరోపణలు చేశారు. నాగచైతన్య, సమంత విడాకులకు కేటీఆర్ కారణమని, హీరోయిన్ల ఫోన్లను కేటీఆర్ ట్యాప్ చేశారన్నారు. కొంతమంది హీరోయిన్లు తొందరగా పెళ్లి చేసుకోవడానికి కారణం కేటీఆరేనని కొండా సురేఖ ఆరోపించారు. తనపై సోషల్ మీడియాలో దుబాయ్ నుంచి పోస్టులు పెట్టిస్తున్నారంటూ కేటీఆర్ పై మండిపడ్డారు. సోషల్ మీడియాలో తనను ట్రోల్ చేస్తుంటే కేటీఆర్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. కనీసం సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ తో తనకు సంబంధం లేదని కూడా కేటీఆర్ చెప్పలేదంటూ కొండా సురేఖ కేటీఆర్ తీరును విమర్శించారు. కాగా కొండా సురేఖ ఆరోపణలపై కేటీఆర్ స్పందించారు. పార్టీ తరపున కొండా సురేఖ గురించి ఎవరూ మాట్లాడలేదన్న కేటీఆర్ హీరోయిన్లు ఫోన్లు ట్యాప్ చేశారంటూ వ్యాఖ్యలు చేయడంపై మండిపడ్డారు. మంత్రి ఆరోపణలు చేసిన వాళ్లు మహిళలేనని, వాళ్లకు మనోభావాలు ఉంటాయన్నారు. తమపై ఆరోపణలు చేసినప్పుడు ఇంట్లో ఉన్న మహిళలు బాధపడతారనే విషయం కొండా సురేఖకు తెలియదా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు మాట్లాడుతున్న మాటలు కొండా సురేఖకు వినిపించటం లేదా అని అడిగారు. మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను సినీ నటుడు నాగార్జున ఖండించారు. మంత్రి చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అసంబద్ధమైనవని, అసత్యమన్నారు. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలను ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోవద్దని సూచించారు. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించాలని, తక్షణమే తన వ్యాఖ్యలను మంత్రి కొండా సురేఖ వెనక్కి తీసుకోవాలని నాగార్జున ఎక్స్ వేదికగా కోరారు. మాజీ మంత్రి హరీష్ రావు ఈ విషయంపై స్పందిస్తూ మంత్రి కొండా సురేఖ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నానని, రాజకీయ వాదనల్లో పసలేకే వ్యక్తిగత దూషణలకు దిగుతారన్న మార్గరెట్ థాచర్ కోట్ను హరీష్ రావు ఎక్స్లో పోస్ట్ చేశారు. తాము నామినేట్ చేస్తే వచ్చిన వాళ్లం కాదని, ప్రజల చేత ఎన్నుకున్న మంత్రులమని మంత్రి సీతక్క పేర్కొన్నారు. పనిగట్టుకుని తాము సినిమా వాళ్ల గురించి మాట్లాడలేదని, ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్లకు ఉంటుందన్నారు. సందర్భాన్ని బట్టి కొంతమంది సినీ ప్రముఖులపై మాత్రమే మాట్లాడారని, సినీ నటులకు తాము వ్యతిరేకం కాదన్నారు. పండగ పూట ప్రజలను, ఆడబిడ్డలను ఆనందంగా ఉంచాలని, లేనిపోని వివాదాలు సృష్టించొద్దని కేటీఆర్ కు హితవు పలికారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టిన వారు ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు స్పష్టం చేశారు. ఒక ఆడబిడ్డను అవమానించేలా పోస్టులు పెట్టడం తగదని హెచ్చరించారు. దుబ్బాక, సిద్దిపేట, సైబరాబాద్ పోలీసులకు సోషల్ మీడియా ట్రోలింగ్ పై ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. కొండా సురేఖ మాటలు బాధ్యత గల మంత్రిగా సరికాదని మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి పేర్కొన్నారు. కొండా సురేఖపై జరిగిన ట్రోలింగ్ ను ఒక మహిళగా ఖండించామని, అయితే సినీ పరిశ్రమలో ఉన్న మహిళలపై చేసిన వ్యాఖ్యలు తీవ్రమైనవన్నారు. ఒక మహిళగా సురేఖ మరో మహిళను కించపరిచేలా మాట్లాడటం బాధాకరమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తమపై కామెంట్ చేసినప్పుడు తాము మహిళలమన్న విషయాన్ని కొండా సురేఖ మరిచారా అని సునీత లక్ష్మారెడ్డి ప్రశ్నించారు. కేటీఆర్ పై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఖండిస్తున్నామని, సురేఖపై ఎవరో ట్రోల్ చేస్తే దానిని బీఆర్ఎస్ కు ఆపాదిస్తున్నారని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ అన్నారు. మంత్రి సురేఖపై సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలను తాము కూడా ఖండిస్తున్నామన్నారు. రాజకీయాల్లో ఉండే వాళ్లకు ధైర్యం ఎక్కువ ఉండాలని, సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళలు అందరూ బాధపడే విధంగా మాట్లాడటం సరికాదన్నారు. ప్రకాష్ రాజ్ వంటి సినీ ప్రముఖులతో పాటు పలువురు సెలబ్రిటీలు కూడా ఈ విషయంపై సోషల్ మీడియా వేదికగా స్పందిస్తున్నారు. రాజకీయ విమర్శలు కేవలం రాజకీయాలకే పరిమితం కావాలని సూచిస్తున్నారు.